అనంతపురం జిల్లా సింగనమల మండల కేంద్రంలోని శివాలయం పరిసర ప్రాంతాలు, శ్రీరంగరాయ చెరువు ఆయాకట్టు పరిధిలో వరి నాట్లు వేస్తున్న వ్యవసాయ మళ్లను సింగనమల నియోజకవర్గం ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ గారు ప్రద సందర్శించారు. ఈ సందర్భంగా పొలాల్లోకి స్వయంగా దిగిన ఎమ్మెల్యే రైతులతో కలిసి వరి నాట్లు వేస్తూ వారి కష్టాలను ప్రత్యక్షంగా తెలుసుకున్నారు. వ్యవసాయ పనులపై రైతులతో నేరుగా మాట్లాడి సాగునీరు, పంట పరిస్థితులు, ఇతర సమస్యలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. శ్రీరంగరాయ చెరువు కింద సుమారు రెండు వేల ఐదు వందల ఎకరాల ఆయాకట్టు భూమి ఉండగా అందులో దాదాపు పదమూడు వందల ఎకరాల్లో గత నెల రోజులుగా రబీ సీజన్ వ్యవసాయ పనులు వేగవంతంగా కొనసాగుతున్నాయని రైతులు ఎమ్మెల్యేకు వివరించారు. అయితే ఇటీవల కాలంలో వర్షాలు లేకపోవడం వల్ల వరి పంటకు సరిపడా నీ సాగునీరు అందుతుందా అనే ఆందోళన రైతుల్లో నెలకొన్నట్లు తెలిపారు. ఈ నేపథ్యంలో పది రోజుల క్రితం ఆయాకట్టు రైతులు ఎమ్మెల్యే శ్రావణిశ్రీ గారిని కలిసి సాగునీటి సరఫరాపై విజ్ఞప్తి చేయగా రైతుల అభ్యర్థనకు స్పందించిన ఎమ్మెల్యే నేడు స్వయంగా పొలాలను సందర్శించి పరిస్థితిని క్షేత్రస్థాయిలో పరిశీలించారు. వరి పంటలకు సాగునీటి సమస్యలు రాకుండా తక్షణ చర్యలు తీసుకుంటామని సంబంధిత అధికారులతో సమన్వయం చేసి చెరువు కింద ఉన్న ప్రతి రైతుకు నీరు అందేలా చూస్తామని ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు. రైతుల సమస్యలను గుర్తించి వాటిని వెంటనే పరిష్కారం చూపడం తమ బాధ్యత అని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతు సంక్షేమమే కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు. రైతులు పంటల సాగులో ఎలాంటి ఇబ్బందులు పడకుండా ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని, వ్యవసాయం బలోపేతానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటామని తెలిపారు. సింగనమల నియోజకవర్గ రైతుల తరపున రైతు సంక్షేమానికి ఎల్లప్పుడూ ప్రాధాన్యమిస్తూ వ్యవసాయ రంగానికి ప్రత్యేక ప్రోత్సాహం అందిస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, వ్యవసాయ రంగ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్న మంత్రివర్యులు నారా లోకేష్ గారికి, అలాగే సంబంధిత మంత్రివర్యులకు ఎమ్మెల్యే బండారు శ్రావణి శ్రీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. రైతుల సమస్యలను సానుకూలంగా పరిగణలోకి తీసుకుంటూ తక్షణ చర్యలు చేపడుతున్న కూటమి ప్రభుత్వానికి రైతులంతా కృతజ్ఞతలు తెలుపుతున్నారని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Singanamala market yard chairman Dandu Srinivasulu, Nayi Brahmana సంక్షేమ సంఘం అభివృద్ధి కార్పొరేషన్ డాక్టర్ డై రాష్ట్ర డైరెక్టర్ ఆదినారాయణ, సింగిల్ రిపీట్ నాయి బ్రాహ్మణ సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ రాష్ట్ర director Adinarayana, single window president Gurram Lakshminarayana, Singanamala మండల కన్వీనర్ మారుతి నాయుడు, ఆయకట్టు ప్రెసిడెంట్ సత్యనారాయణ, టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి కాయల అనిల్ కుమార్ యాదవ్, సింగనమల గ్రామ కమిటీ అధ్యక్షులు వీరాంజనేయులు, స్థానిక ప్రజాప్రతినిధులు, రైతులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువత తదితరులు పాల్గొన్నారు.
అబ్బో, ఎంత బాగా చేస్తున్నావు కుటుంబ నువ్వు.
ఎన్ని తీసుకో, ఎక్కువ తీసుకో మంగళ, ఎక్కువ తీసుకోమ్మా.
ఇప్పుడు ఇది నీళ్ళు ఈ దీనికేనా?
నువ్వు ఎక్కువ తీసుకోమ్మా, ఎక్కువ తీసుకో. మేడం, మా మేడం కొంచెం ఎక్కువ ఇండి మా. నారు నారి నారు నారి.
అట్లే పట్టుకోండి, రెండు పట్టుకోండి అంతే.
నీకు ఎంటికలు పెట్టిస్తాలే.
ఈరోజు సింగనమల మండల కేంద్రంలో వరి నాటుతున్నటువంటి రైతులను కలవడం జరిగింది. దాదాపు నెల రోజుల నుంచి కూడా ఈ రబీ సీజన్ కి మనము శ్రీ రంగరాయ చెరువు కింద ఉన్నటువంటి ఆయకట్టు దాదాపు రెండు వేల ఐదు వందల ఆయకట్టు ఉంది. అందులో దాదాపు పదమూడు వందల ఎకరాల్లో ఈరోజు మనకు వరి నాటేందుకు రైతులందరూ కూడా సిద్ధం అవడం జరిగింది. దాదాపు ఈ పది రోజుల్లో ఈ వరి నాటేది కూడా అయిపోవడం వస్తుంది కాబట్టి సక్రమంగా నీళ్ళు అందాయా, అలాగే ఎరువులు వాళ్ళకి అందుబాటులోకి వచ్చాయా అని వాళ్ళతో మాట్లాడి వాళ్ళ కష్టాలు ఏమన్నా వచ్చాయా అనేది చూసుకోవడానికి రావడం జరిగింది. రైతులను కలిసినప్పుడు ఎన్నడూ లేని విధంగా మాకు ఈ రంగరాయల చెరువులు దాదాపు ఒక టీఎంసీ వాటర్ ఉన్నప్పటికీ నిల్వలో zero point four two T M C నీళ్లు నిల్వలో ఉన్నందుకు సక్రమంగా మాకు కూడా దాదాపు పదమూడు వందల ఎకరాలకి మేము పెట్టుకున్నటువంటి వరికి ఆ అందుబాటులోకి నీళ్లు కూడా రావడం జరిగింది. ఎందుకంటే దాదాపు ఒక రెండు వారాల కింద కూడా రైతులందరూ కూడా రావడము, వర్షాలు పడలేదు, మరో పారలేదు, నీళ్లు ఏమన్నా తక్కువ వస్తాయేమో, ఎందుకంటే ఈ రబీకి పంట పెట్టుకోవడానికి రైతులందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్తే మనము ఎందుకన్నా మంచిదని చెప్పి హెచ్ఎల్సి వాటర్ ని కూడా అధికారులను రిక్వెస్ట్ చేసి దాదాపు పది రోజులు కూడా ఇక్కడ అరవై క్యూసెక్ల నీళ్లను కూడా మనము ఆ నీళ్లను విడుదల చేయడం జరిగింది. రైతులు కూడా చాలా సంతోషంగా ఈ రోజు వరి నాటుతా ఉంటే అద్భుతంగా అనిపించింది. ఎందుకంటే రానున్నది సంక్రాంతి పండుగ. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఒకటే ధ్యేయము, ప్రతి పండుగ కూడా రైతు కుటుంబాలు, నిరుపేద కుటుంబాలు సంతోషంగా జరుపుకోవాలని. అండ్ ఇప్పుడు రానున్న సంక్రాంతి పండుగ రైతులకు సంబంధించింది. రైతాంగము బాగుండాలి, నీళ్ళన్నీ వచ్చి సస్యశ్యామలంగా వాళ్ళు ఆ ధాన్యాన్ని ఇంటికి తీసుకెళ్ళాలి అనే ఒక అంశంతో ఉన్నటువంటి ఈ పండుగను అద్భుతంగా జరుపుకోవాలన్న ఇదితో నేను కూడా ఈ రోజు సింగనమల మండల కేంద్రంలో ఉన్నటువంటి రైతులను కలవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. నేను కూడా వరి నాటేదాన్ని వరి నాటడం కూడా జరిగింది. ఎప్పుడో చిన్నప్పటి నుంచి వింటున్నాం కానీ ఎప్పుడు కూడా ఆ అనుభూతిని మేము స్వయంగా పొందలేదు. ఈ రోజు ఆ రైతులతో మాట్లాడుతూ వాళ్ళ కష్టాలు తెలుసుకుంటూ ఈ రోజు వాళ్ళు సంతోషంగా మాకు నీళ్లు వచ్చాయి, ఎరువులు ముఖ్యంగా యూరియాని మాకు ఈ రోజు ఎంతగానో అందుబాటులోకి తీసుకొచ్చారు. గతంలో కేవలం ఈ అర్ధ కిలోమీటర్ నుంచి లోపలికి నేను బస్తాలు తీసుకురావాలంటే మూడు వందల రూపాయలు అడిగేవారు. ఇప్పుడు అధికార యంత్రాంగం అంతా కూడా మాకు అను ఏదైతే సర్వే ప్రకారంగా అనుకున్నటువంటి ఆయకట్టుకి సరిపడా యూరియాని మాకు నిలువనుంచారు. ఇక్కడ ఒక బస్తాలన్నీ తీసుకొచ్చి మాకు అందుబాటులోకి తీసుకొచ్చారు. అంటే మాకు ఆ కూలి ఖర్చు కూడా ఏదైతే గతంలో అన్యాయంగా అక్కడ అర్ధ కిలోమీటర్ దూరం నుంచి కూడా తీసుకువచ్చేటువంటి బస్తాల్ని కూడా వాళ్ళు మూడు వందల రూపాయలు తీసుకునే గత ప్రభుత్వంలో మేము చూసాము. ఇప్పుడు అలా కాకుండా అధికారులే మాకు ఆ ధైర్యం చెప్తూ గైడ్ చేస్తూ అటు ఆర్బీకే నుంచి అటు సొసైటీ నుంచి కూడా ఈరోజు అద్భుతంగా సరిపడా యూరియాని మాకు ఇవ్వడం జరిగింది. ఎరువులు కూడా ఎక్కడా ఇబ్బంది లేకుండా మాకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ చాలా సహకరించి సూచనలు సలహాలు కూడా ఇవ్వడము, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి వాటర్ కూడా ఎక్కడి నుంచి ఏ ఏ టైంలో వస్తుందని మాకు స్కెడ్యూల్ కూడా ఇవ్వడము, ఆ రకంగా మేము కూడా పంటను వేసుకోవడం జరుగుతూ ఉంది. అండ్ రైతులకు కూడా మనం తెలియజేస్తా ఉన్నాం, మన రిజర్వాయర్ డ్యామ్ లో ఐదు టీఎంసీ నీళ్లు ఉన్నాయి. ఇప్పుడు ఇంకా కావాలంటే కూడా మనము నీళ్ళు ఇచ్చేందుకు కూడా ప్రణాళికలు వేసుకుంటా ఉన్నాము. వాళ్ళు హ్యాపీగా పంట వేసుకోవడానికి వాళ్ళకి ఆ స్కెడ్యూల్ ని కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో రైతులు కూడా చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. ఆ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ మంత్రివర్యులు కూడా ఇదే కోరుకుంటున్నారు, రైతులు హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. పంట నాటే నుంచి కూడా ధాన్యం కొనుగోలు జరిగే వరకు, అంటే ముఖ్యంగా వరి పంట అంటే మన కాన్స్టిట్యున్సీకి కూడా గార్లదిన్నె మండలం కల్లూరు గ్రామంలో ప్యాడీ ప్రొక్యూరింగ్ సెంటర్ ని కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసుకున్నాం. అంటే ధాన్యం కొనుగోలు కూడా అందుబాటులోకి రైతులకు కూడా ఈ రోజు మనం తీసుకురావడం జరుగుతా ఉంది. సో వరి నాటే కష్టాన్ని కూడా కల్లారా చూడాలి. ఎందుకంటే ప్రతి రైతు కూడా రైతు రైతాంగం మీద ఆధారపడతాడు. అటు పంట నీళ్లు వస్తాయా రాదా తెలియదు, పంట పెట్టుకుంటే చేతికి వస్తుందా రాదా తెలియదు. అంటే ఇంత కష్టంగా వాళ్ళు ఆలోచన చేస్తూ ప్రతి పంటని వేసుకునే పరిస్థితి ఉంటది. అలా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ నుంచి సంపూర్ణ సపోర్ట్ ఇస్తూ వాళ్ళకి ధైర్యాన్ని ఇస్తూ ఈ రోజు అటు సంపూర్ణంగా నీళ్లు ఇవ్వడం జరిగింది. ఇంకా ఏమైనా ఇబ్బంది ఉంటే కూడా హెచ్ఎల్సి కెనాల్ నుంచి కూడా మనం నీళ్లు వదలడం జరుగుతా ఉంది. సో ఇప్పుడు రానున్న సంక్రాంతి వాళ్ళు అద్భుతంగా జరుపుకుంటారని తెలియజేస్తూ, అండ్ ముఖ్యంగా మిడ్ పెన్నర్ మోడర్నైజేషన్ కి దాదాపు ఐదున్నర కోటితో మనము శాంక్షన్ చేసుకోవడం జరిగింది. గేట్లు మరమ్మతులు కూడా జరుగుతాయి. అంటే మధ్యలో ఉన్నటువంటి రైతులకే కాకుండా చివరి ఆయకట్టు ఉన్నటువంటి రైతులకు కూడా నీళ్లు అందించాలన్న ధ్యేయంతో ఎన్నికల హామీగా ఇచ్చినటువంటిది కూడా మనం ఈ రోజు దాదాపు నెల సంవత్సరంన్నర కాలంలోనే మనం నెరవేర్చడం జరుగుతా ఉంది. దీని నుంచి సింగనమల నియోజకవర్గ రైతుల నుంచి, ప్రజల నుంచి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.